Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారా? అండ్ తనకి తను త- చేసిన తప్పులకి ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా? పశ్చాత్తాపం ఏమైనా ఉందా? అండ్ మీ ఇంపార్టెన్స్ ఏంటి తన లైఫ్‌లో అనేది చూద్దాం. ఈరోజు వీడియో టాపిక్ అదే. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. మీ సిచ్యువేషన్ గురించి ఇంకా క్లారిటీ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి, కన్ఫ్యూజన్‌లో మీరు ఉన్నట్టయితే మీకు క్లారిటీ కోసం పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఓకే. సో, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. దాని తర్వాత చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ మిస్సింగ్ ఉందా? లేదంటే రిగ్రెట్ ఉందా? మీ ఇంపార్టెన్స్ ఏంటి అనేది. ఈ త్రీ టాపిక్స్ అనేవి నేను కవర్ చేస్తాను. సో, మీ ఎనర్జీస్‌లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి seven of wands, world, queen of pentacles, three of pentacles, seven of cups, three of wands, death, five of wands. Actually మీ ఎనర్జీస్‌లో ఏంటి అంటే మీరు ఫైట్ చేయడం ఆపేశారు ఈ కనెక్షన్ గురించి. ఇంతకుముందు ఏంటంటే మీరు ప్రతిసారి ఇనిషియేటివ్ తీసుకునేవాళ్ళు. అంటే ఏది జరిగినా కూడా మీ మీ చెయ్యి ఎక్కువ ఉండేది మీ కనెక్షన్‌లో. అంటే ఆహ్, మీరే తపన పడేవారు, మీరే ఎక్కువ చేసేవారు. బట్ మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి ఎక్కడైతే స్టాండ్ తీసుకోవాలో అక్కడ వెనక్కే వెళ్ళిపోయారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఇక్కడ చాలామందికి మీకేమనిపించిందంటే ఈ పర్సన్ యాజ్ ఏ ఆప్షన్‌గా మిమ్మల్ని చూస్తున్నారు. ఆహ్, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నా కూడా మీకు ఇంపార్టెన్స్ అనేది సమానంగా దొరకట్లేదు ఈ కనెక్షన్‌లో అన్నట్టుగా అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు మీ ఫైనాన్సెస్, మీ స్టేబిలిటీ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీరు ఒక సైకిల్ ఎండ్ చేశారు. అంటే ఈ పర్సన్ వల్ల పదే పదే ఏదైతే మీరు బాధపడుతున్నారో అది మీరు ఎండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మీ కొలీగ్ అయి ఉండొచ్చు. మీరు ఒకే వర్క్ ప్లేస్‌లో కూడా వర్క్ చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఎనర్జీ ఉంది. ఎవరికైతే మ్యాచ్ అయిందో వాళ్ళు తీసుకోండి. మిగతా వాళ్ళు వదిలేసేయండి. ఓకే. సో, మీరు పదే పదే పాస్ట్ గురించి ఆలోచించి డిప్రెస్ అయ్యారు మొదట్లో. కానీ ఇప్పుడేంటంటే మీరు వదిలేశారు. మీరు కన్ఫ్యూజన్‌లో డెఫినెట్‌గా ఉన్నారు. మీ పర్సన్ విషయంలో ఏం చేయాలి అనేది మీకు అర్థం ఎప్పుడు కూడా అయ్యుండకపోవచ్చు. కానీ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. అండ్ ఏదైతే ఈ పర్సన్ బాధ పెట్టారో మిమ్మల్ని పదే పదే అదే సైకిల్ రిపీట్ అవుతుందో ఆ సైకిల్ మీరు రిపీట్ అవ్వకుండా చూసుకుంటున్నారు. ఓకే. అండ్ ఒకవేళ మీరు మళ్ళీ అదే సైకిల్ రిపీట్ చేస్తే మళ్ళీ మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. ఓకే. బట్ మీరు రిపీట్ అంత తొందరగా చెయ్యట్లేదు. ఓకే. ఎందుకంటే మీరు లెసన్ నేర్చుకున్నారు కాబట్టి ఈ పర్సన్ విషయంలో. సో, చూద్దాం మీ పర్సన్ మిస్ అవుతున్నారా? మీ ఇంపార్టెన్స్ ఏంటి తన లైఫ్‌లో? రిగ్రెట్ అవుతున్నారా అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే.
So మీ పర్సన్ రిగ్రెట్ అవుతున్నారా, మిస్ అవుతున్నారా, మీ ఇంపార్టెన్స్ ఏంటి తన లైఫ్లో అనేది చూద్దాం. డెత్, డెత్ క్లారిఫైర్ వచ్చేసి king of cups, fool, two of swords, five of pentacles, strength, tower, king of wands, nine of pentacles, three of wands clarifier, lovers, lovers clarifier, seven of wands, okay, eight of cups, knight of cups, and uh, seven of pentacles, ace of pen- wands, uh, moon, nine of wands, six of swords and uh, queen of swords అండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది. సో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అనేది నేను తర్వాత చెప్తాను, రిగ్రెట్ అవుతున్నారా అనేది కూడా తర్వాత చెప్తాను. ఫస్ట్ నేను ఏం చెప్తాను అంటే, ఈ పర్సన్ లైఫ్లో మీ వాల్యూ ఎంత ఉంది, వాళ్ళు మీ వాల్యూ తెలుసుకున్నారా అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఉందండి. సో క్వీన్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే, ఈ పర్సన్ మొదట్లో మిమ్మల్ని చాలా చాలా you know చాలా అలుసుగా తీసుకున్నారు. ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అనేసి, మీరు చాలా నమ్ముతారు ఆ పర్సన్ అనేసి. మీరు ఏదైతే ఆ పర్సన్ మీద పెట్టుకున్న గుడ్డి నమ్మకం ఏదైతే ఉందో, అంటే మీరు చాలా ఈ పర్సన్ని నమ్మేవాళ్ళు. అంటే ఈ పర్సన్ నన్ను బాధ పెడతారు, లేదంటే నన్ను బాగా చూసుకుంటారని మీరు చాలా నమ్మారు. మొదట్లో ఈ కనెక్షన్లో మీరు వచ్చినప్పుడు మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. సి, మీరు ఎమోషనల్గా ఉండడం నెగటివ్ కాదండి. కాకపోతే ఈ పర్సన్ వ్యక్తిత్వం ఎలాంటిదంటే మీరు చూపించిన ఎమోషన్స్ని ఎక్కువ గ్రాంటెడ్గా తీసుకున్నారు, అంటే అలుసుగా తీసుకున్నారు. సి, మీ మంచితనాన్ని ఈ పర్సన్ అలుసుగా డెఫినెట్గా తీసుకున్నారు. అండ్ ఈ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా క్లెవర్ అయి ఉండొచ్చు అండ్ వాళ్ళ చాలా మ్యానిపులేటివ్ అండి. పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని ఎమోషనల్గా హర్ట్ చేశారు ఈ కనెక్షన్లో. అంటే ప్రతిసారి మీరే ఈ పర్సన్ కోసం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేశారు, ఎమోషనల్గా ఉన్నారు. కానీ ఈ పర్సన్ సైడ్ నుంచి మీకు ఎమోషన్స్ రాలేదు. ఓకే, ఫస్ట్లో అయితే ఈ పర్సన్ డెఫినెట్గా మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టారు. ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కాబట్టి ఈ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారు. సి, మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, మీ సైడ్ నుంచి మీరు ఇవ్వలేదు అందుకే ఈ పర్సన్ బాధ పెట్టారు అన్నది అస్సలు కాదు. మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ కాదు two percent two hundred percent ఇచ్చారు. మీ సైడ్ నుంచి మీరు ఎంత మీ పర్సన్ని హ్యాపీగా ఉంచాలో, ఎంత మీ పర్సన్ పట్ల మీరు ప్రేమగా ఉండాలో, అంటే మీరు మీ పర్సన్ ఏదైతే డిజర్వ్ చేస్తారో, మీ పర్సన్ ఏదైతే హక్కుదారులో దానికంటే ఎక్కువ మీరు ప్రేమనిచ్చారు. అదే పర్సన్లో మీరు చేసిన పర్సన్ విషయంలో మీరు చేసిన తప్పు.
అదేంటండి ప్రేమనివ్వడం తప్పెలా అవుతుంది అంటే, సీ అండి, ప్రేమ ఇవ్వడం ఎప్పుడు తప్పు కాదు. బట్ ఆ ప్రేమని ఒక అర్థం చేసుకోలేని పర్సన్‌కి, ఆ పర్సన్‌కి అంటే ప్రేమ విలువ తెలియని పర్సన్‌కి మనం ఎంత ప్రేమ ఇచ్చినా కూడా అక్కడ వ్యర్థమే అవుతుంది. ఈ పర్సన్ విషయంలో కూడా అదే అయ్యింది. మీరు ప్రేమనిచ్చారు, దాంట్లో ఎలాంటి ఫాల్ట్ లేదు, ఎలాంటి తప్పు లేదు. కానీ మీరిచ్చిన పర్సన్ రాంగ్ పర్సన్ అండి. సో అది. సో ఫస్ట్‌లో అయితే ఈ పర్సన్ అసలు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. మీరు ఎంత ప్రేమ చూపించినా వాళ్ళకి అదేదో ఆహ్, కామెడీగా అనిపించేది, లేదంటే ఏదో ఆహ్, చిరాకు పడేవారు. ఏంటి ఈ పర్సన్ నా మీద డిపెండ్ అవుతుంది, పదే పదే ఎందుకు నాకు కాల్ చేస్తున్నారు, ఎందుకు నాకు మెసేజ్ చేస్తున్నారు అని ఈ పర్సన్ మారడం స్టార్ట్. ఫస్ట్ ఫస్ట్‌లో బాగానే ఉన్నారండి. మీ పర్సన్ ఎంత బాగా మాట్లాడారంటే లైక్ చాలా బాగా మాట్లాడేవారు, కాల్స్ చేసేవాళ్ళు, మెసేజ్ చేసేవాళ్ళు. ఫస్ట్ ఫస్ట్‌లో మీ పర్సన్ చాలా స్వీట్‌గా ఉన్నారు ఈ కనెక్షన్‌లో. అంటే మీకు ఎక్కడ కూడా డౌట్ రాలేదు ఈ పర్సన్ మారిపోతారు, ఈ పర్సన్ ఇలా అవుతారని మీరు ఎప్పుడు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎందుకంటే మీరు అంత ఎమోషనల్, మీరు అంత అంటే మీరు అంత నెగటివ్‌గా ఆలోచించలేదు ఈ కనెక్షన్ గురించి, మీరు పాజిటివ్‌గానే ఆలోచించారు. ఫస్ట్‌లో మీ పర్సన్ చాలా బాగా ఉన్నారు. అండ్ ఏమైంది ఈ కనెక్షన్‌లో అంటే ఫస్ట్‌లో ఉన్నట్టుగా మీ పర్సన్ ఉండడం స్టార్ట్ I I mean ఫస్ట్‌లో ఉన్నట్టుగా మీ పర్సన్ ఉండడం అనేది జరగట్లేదు. అంటే మెల్లిమెల్లిగా మీ పర్సన్‌లో మార్పులు అనేవి వచ్చాయి. అంటే ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడం, మీరేదన్నా మాట్లాడాలనుకుంటే బ్లాక్ చేయడం, లేదంటే నాకు టైం లేదు, నేను చాలా బిజీ పర్సన్. అంటే మొదట్లో మీతో మాట్లాడడానికి టైం ఉన్న ఈ పర్సన్‌కి ఇప్పుడు టైం అనేది దొరకట్లేదు. అంటే ఈ పర్సన్ ప్రవర్తన రోజు కొద్దీ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే మార్పులు రావడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఫస్ట్‌లో మీరు ఈ పర్సన్ని గుర్తించలేకపోయారు, ఈ పర్సన్ ట్రూ కలర్స్ చూడలేకపోయారు. ఎందుకంటే ఫస్ట్‌లో మీ పర్సన్ చాలా బాగా మాట్లాడారు కాబట్టి మీకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మేశారు ఆ పర్సన్. ఓకే, ఈ పర్సన్ కూడా నేనంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ, అసలు నాతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు, నాకు కాల్ చేయలేకుండా ఉండలేకపోతున్నారు అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మేశారు పూర్తిగా. మీ పర్సన్ వాళ్ళలో మీరు పూర్తిగా పడిపోయారు. మీ పర్సన్ టార్గెట్ ఏంటి? మిమ్మల్ని పడేయడం. సో పడేశారు, వాళ్ళు సక్సెస్ఫుల్గా మిమ్మల్ని పడేశారు. కాబట్టి దాని తర్వాత నుంచి వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటి, వాళ్ళ ట్రూ వ్యక్తిత్వం ఏంటి అనేది బయటకు వచ్చిందండి. సో ఇక్కడ చారియట్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ సెల్ఫిష్గా ప్రవర్తించడం స్టార్ట్ చేశారు మీతో. అంటే మీరు చూపించే అటెన్షన్ కావాలి వాళ్ళకి, కానీ వాళ్ళకి నచ్చినప్పుడు కావాలి. మీరు చూపించే ప్రేమ కావాలి, కానీ వాళ్ళకి వాళ్ళ లైఫ్లో బోర్ కొట్టినప్పుడు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మీ ప్రేమ కావాలి. అంటే ఇక్కడ మీ ఎమోషన్స్కి, మీ వాల్యూస్కి ఏం ఇంపార్టెన్స్ ఇవ్వరు, మీకేం టైం ఇవ్వరు ఆ పర్సన్. పర్సనల్గా మీకు కాల్ చేసి పర్సనల్గా టైం ఇవ్వడం, లేదంటే మీకంటూ ఒక సమయం కేటాయించడం అలాంటివి ఏం చేయరు. బట్ మీరు మాత్రం వాళ్ళకి నచ్చినప్పుడు సమయం కేటాయించాలి. అంటే ప్రతి దాంట్లో కూడా ఎమోషన్స్ ఇచ్చే దాంట్లో కూడా మీ పర్సన్ సెల్ఫిష్గా అయిపోయారు. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ప్లేయర్ ఎనర్జీ మీరు స్టూ చూడడం స్టార్ట్ చేశారు. అంటే ఈ పర్సన్ ఎలా అంటే మీరు కాకుండా వేరే వాళ్ళకి కూడా అట్రాక్ట్ అవ్వడం ఈ పర్సన్. అండ్ ఫస్ట్లో మీతో బాగా మాట్లాడిన ఈ పర్సన్ రాను రాను మాట్లాడడం తగ్గించేశారు.
ఆహ్, మళ్ళీ మీరు చాలా డిప్రెస్ అయ్యారు. ఓకేలే ఈ పర్సన్ ఇంకా నాతో మాట్లాడరేమో, ఇంకా ఈ కనెక్షన్‌లో నేను ఉండొద్దు అని ఏడ్చి చాలా డిప్రెస్‌కి వెళ్ళిన మీరు దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా బయటకొచ్చేసరికి మళ్ళీ సడెన్‌గా మీ పర్సన్ ఎంట్రీ ఇస్తారు. అంటే మీకు ఏంటంటే కన్‌ఫ్యూజన్. ఈ పర్సన్ ఏమో సరిగ్గా రారు, మాట్లాడరు, డీల్ చేయరు. మళ్ళా మీరు కన్‌ఫ్యూజన్‌లో పడిపోతారు. ఉండాలా? వెళ్ళిపోవాలా? మీరు వెళ్తున్నారు అనే టైంకి మళ్ళీ మీ వెనకాల వస్తారు ఈ పర్సన్. మీరు వెళ్తున్నారంటే సడెన్‌గా మళ్ళీ మీ వెనకాల మిమ్మల్ని లాగడానికి వచ్చేస్తారు ఈ కనెక్షన్‌లో. మీరు దూరంగా వెళ్ళలేరు. అలాగనేసి పర్సన్ ప్రవర్తన వల్ల, ఈ పర్సన్ బిహేవియర్ వల్ల కూడా మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు మీ కనెక్షన్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మీరు చాలా వెయిట్ చేశారు కూడా ఈ పర్సన్ గురించి. సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసి ఉండొచ్చు మీరు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా వెయిట్ చేపిస్తున్నారు. ఒకవేళ మీరు క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నట్టయితే ఈ పర్సన్ లైఫ్‌లో ఆ క్లారిటీ మీకు రాదండి. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ క్లారిటీ ఇవ్వడానికి రెడీగా లేరు. ఈ పర్సన్ కన్సిస్టెంట్ కాదు. వీళ్ళు ఒక్కలాగా ఉండరు. ఈరోజు అన్న మాట రేపు ఉండదు. రేపు రేపన్న మాట ఎల్లుండి ఉండదు. సో, వీళ్ళలో ఏంటంటే ప్యూర్ ప్లేయర్ ఎనర్జీ కనిపిస్తుంది. సో, ఈ పర్సన్‌కి రిగ్రెట్ లేదా అండి మరి వీళ్ళు చేసిన ఈ తప్పులకి అంటే, సీ అండి, ఈ కనెక్షన్‌లో మీరు చాలా చాలా భరించారు ఈ పర్సన్ వల్ల. ఎందుకు భరించారు? ఈ పర్సన్ మీద ఉన్న ప్రేమ అనే ఒక్క కారణం వల్ల మీరు భరించారు. ఇక ఈ పర్సన్‌ని, ఈ కనెక్షన్‌ని, ఈ పర్సన్ చేసే పిచ్చి వేషాలని మీరు భరించారు. ఎందుకంటే మీరు ఎలాంటి పర్సన్ అంటే, అరే ఒకసారి మనం ప్రేమిస్తే, ఒకసారి ఇష్టపడితే ఆ పర్సన్‌ని మీరు వదిలేసేయలేరు తొందరగా. అంత ఈజీ కాదు మీకు ఒక పర్సన్‌ని వదిలేయడం. ఎందుకంటే మీ వ్యక్తిత్వం అలాంటిది. మీ ఎమోషన్స్ అలాంటివి. మీరు ఒక్కసారి ఎవరితోన్నా కనెక్ట్ అయితే వాళ్ళతో మీ ఎమోషన్స్ కూడా ముడిపడిపోతాయి. అలా మీ పర్సన్ కాదు. మీ పర్సన్ సెల్ఫిష్ అండి. ఓకేనా? ప్రాక్టికల్‌గా ఉంటారు. సొసైటీ కాన్షియస్‌గా ఉంటారు. బట్ మీరు అలా కాదు. మీరు ఎమోషనల్‌గా వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు చూడండి, ఎవరికైనా ఒక లిమిట్ వరకు చూస్తారు. ఎవరికైనా ఒక లిమిట్ వరకు ఓపిక ఉంటది. ఆ ఓపిక అనేది రాను రాను మీ పర్సన్ ప్రవర్తన అలాగే కొనసాగడం వల్ల, మీ పర్సన్ యొక్క ప్లేయర్ ఎనర్జీ వల్ల మీరు చాలా హర్ట్ అవ్వడం వల్ల ఇంకా మీరు విసిగిపోయారు ఈ కనెక్షన్‌లో. ఒకానొక స్టేజ్‌లో అంటే రీసెంట్ టైమ్స్‌లో మీలో ఏంటంటే ఇంకా బాబోయ్! నా వల్ల కాదు ఈ పర్సన్‌ని భరించడం అనేది మీలో డెఫినెట్‌గా వచ్చుంటది. ఓకేనా? ఒకవేళ రాలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు. ఓకే. సో, ఇక్కడ ఏంటంటే మీరు భరించలేక ఇంకా ఈ పర్సన్‌కి ఆహ్, బుద్ధి నేర్పించాలి. ఇంకా ఈ పర్సన్ చాలా ఎక్కువ చేస్తున్నారు. నేనెంత ప్రేమగా ఉన్నా కూడా ఈ పర్సన్ నా వాల్యూ తెలుసుకోవట్లేదు. అండ్ నేనెంత ప్రేమనిచ్చినా కూడా ఈ పర్సన్ నన్ను చాలా చులకనగా చూసారు. అంటే ఇక్కడ మీకు అర్థమైంది. నేను ఏదైతే ఇస్తున్నానో ఈ పర్సన్ నా వైపు జెన్యూన్‌గా లేరు. సో, నేను ఇక్కడ మారాలి అనే ఒక రియలైజేషన్‌లోకి మీరొచ్చారు. సీ అండి, మనం ప్రేమ ఇవ్వడం తప్పు కాదు. బట్ తప్పుడు పర్సన్‌కి ఇవ్వడం అది మననే ఎఫెక్ట్ చేస్తది. మన లైఫ్‌నే స్పాయిల్ చేస్తది. సో, అది మీరు తెలుసుకున్నారు.
సో, అప్పటి నుంచి ఏంటంటే మీరు ఈ పర్సన్ని చేజ్ చేయడం మానేశారు. ఈ పర్సన్ వెనకాల వెళ్ళడం మానేశారు. ఈ పర్సన్ కోసం మీరు అటెన్షన్ ఇవ్వడం మానేశారు. అంటే ఇంకా మీరు చూసారు, ప్రతిసారి గమనిస్తున్నారు ఈ person on and off, on and off, on and off రావడం, వెళ్ళిపోవడం. సో, ఈ బిహేవియర్ చూసి ఇంకా మీరు స్ట్రిక్ట్‌గా ఉన్నారు. లేదంటే ఈ పర్సన్ని కొంతమంది మీరు బ్లాక్ చేసి ఉంటారు ఇప్పుడు ప్రెజెంట్‌లో. లేదంటే కొంతమంది మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ కొంతమంది ఏంటంటే ఇక్కడ సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ లేదంటే డివోర్స్డ్ ఆహ్, పర్సన్స్ ఉండొచ్చు. మీరు ఏంటంటే లైఫ్‌లో చాలా చూసారు. అండ్ ఈ పర్సన్ వల్ల ఏంటంటే ఇంకా ఇంకా మీరు ఆ స్ట్రెస్‌ని, మెంటల్ స్ట్రెస్‌ని మీరు తీసుకోవాలని అనుకోలేదు ఈ పర్సన్ వల్ల. ఓకే. అండ్ ఈ పర్సన్‌కి మరి మాతో కనెక్షన్ లేదా అండి? వాళ్ళు ఏం ఫీల్ అవ్వలేదా? జస్ట్ టైమ్ పాస్ చేసి వెళ్ళిపోయారంటే, సీ అండి, మీ పర్సన్ టైమ్ పాస్ ఎనర్జీలోనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీతో తలకి వాళ్ళకి స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఇక్కడ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ లైఫ్‌లో మీరు కాకుండా వేరే పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. అండ్ అక్కడ థర్డ్ పార్టీతో డీల్ చేస్తూ, మిమ్మల్ని చీట్ చేస్తూ, మీకు చెప్పకుండా అండ్ మీ ప్లేయర్ ఎనర్జీలో అండ్ మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడైతే రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చారో ఇక్కడ, అప్పటి నుంచి మీ పర్సన్ మారిపోయారు చాలా. అండ్ అప్పటి త- దాని తర్వాత మీరు చాలా స్ట్రాంగ్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఈ పర్సన్ విషయంలో ఇంకా నేను ఎమోషనల్‌గా డౌన్ ఉండకూడదు, నా వాల్యూ నేను తెలుసుకోవాలి, నా సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా నేను ఇంపార్టెన్స్ ఇవ్వలే ఇవ్- ఇవ్వాలి అనేసి మీరు రియలైజ్ అయ్యారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఇక్కడ ఏంటంటే కొంతమందికి మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వాళ్ళ మదర్ వల్ల మీకు ప్రాబ్లమ్ ఉండొచ్చు. వాళ్ళ మదర్ వల్ల ఈ పర్సన్ డెసిషన్ తీసుకోవట్లేదు. సీ అండి, ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ డెసిషన్ తీసుకోవట్లేదు అంటే ఓకే, థర్డ్ పార్టీ ఉన్నారు. బట్ మీ పర్సన్‌లో కూడా ధైర్యం లేదు. మీ పర్సన్‌లో ప్లేయర్ ఎనర్జీ ఉంది ఫస్ట్. వాళ్ళు కన్ఫ్యూజ్డ్ పర్సన్. వాళ్ళకి క్లారిటీ ఉండదు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకేం కావాలో క్లారిటీ లేనప్పుడు మీకేం క్లారిటీ ఇస్తారు చెప్పండి. సో, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ మెంటాలిటీ ఎలా అంటే, ఆ ఉన్నామా, ఎంజాయ్ చేసామా, ఎన్ని రోజులు చూద్దాంలే ఫ్యూచర్. ఆ ఫ్యూచర్ చూద్దాంలే అనే వరకు కూడా వెళ్ళదు. ఆ! ఓకేలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. ఇక్కడ మీ పర్సన్‌కి మీ వైపు అట్రాక్షన్ చాలా ఉంది. కానీ ఇక్కడ ఫస్ట్‌లో మీరు ఏదైతే హర్ట్ అయ్యారో అది మీరు చేంజ్ అయ్యారు. మీరు స్ట్రాంగ్ అయ్యారు. సో, ఇప్పుడు ఏంటంటే మీ వైపు వాళ్ళకి కొంచెం వాల్యూ పెరిగిందండి. సీ, వాల్యూ పెరిగిందంటే వీళ్ళ ప్లేయర్ ఎనర్జీ పోయిందని నేను చెప్పలేదు. బట్ ఏదైతే మొదట్లో మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారో అది గ్రాంటెడ్‌గా తీసుకోవడం, అలుసుగా తీసుకోవడం అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే because మీరిప్పుడు ఛాన్స్ ఇవ్వట్లేదు కాబట్టి. ఈ పర్సన్‌కి మీరు వాళ్ళు మిమ్మల్ని వచ్చి గాయపరిచే, అంటే హర్ట్ చేసే అవకాశం మీరు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫస్ట్‌లో మీ పర్సన్ని మీరు నమ్మారు. ఈ పర్సన్ మంచి పర్సన్, నన్ను లవ్ చేస్తున్నారు మీరు నమ్మి ఒక అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని గాయపరిచారు. అంటే హర్ట్ చేశారు. మళ్ళీ మీరు అవకాశం ఇచ్చారు. ఈ పర్సన్ హర్ట్ చేశారు. మళ్ళీ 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 అవకాశం ఇచ్చారు. ఈ పర్సన్ హర్ట్ చేశారు. కానీ పదే పదే అవకాశం ఇస్తే అది మీ తప్పు కూడా అవుతుంది కదా! అది మీరు తెలుసుకున్నారు. ఓకే, నేను అవకాశం ఇస్తున్నా కాబట్టి ఈ పర్సన్ నన్ను వాడుకుంటున్నారు. నేను అవకాశం ఇస్తున్నా కాబట్టి నా ఎమోషన్స్‌ని ఈ పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకుంటున్నారు. అంటే అలుసుగా తీసుకుంటున్నారు అనేది మీరు అర్థం చేసుకున్నారు. దాని తర్వాతనే మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి ఏ పర్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే గ్రాంటెడ్‌గా తీసుకున్నారో ఎనర్జీలో, ఆ ఎనర్జీలో నుంచి మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్ అలాగే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలోకి వచ్చారు. అంటే మీరు ఒక లక్ష్మీదేవి నుంచి ఒక కాళికామాతలోకి కన్వర్ట్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీలో ఆ చేంజ్ వచ్చింది. మీలో ఆ స్ట్రిక్ట్‌నెస్ వచ్చింది. ఇంతకుముందు మీ పర్సన్‌కి మీరు నో చెప్పలేరు అనే ఒక ఆహ్, సిట్యుయేషన్‌లో మీరుంటే దాంట్లో నుంచి మీరు స్ట్రిక్ట్ అయ్యారు. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ వల్ల ఏదైతే మీరు డౌన్ అయ్యారో అదే మీ సీ అండి, ఈ పర్సన్‌ని మర్చిపోవడం లేదంటే ఈ పర్సన్ విషయంలో స్ట్రాంగ్ అవ్వడం మీకు అంత ఈజీ కాకుండే కనెక్షన్‌లో. బట్ మీరు అది చేసి చూపించారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌లో కూడా ఇప్పుడు చూడండి, మాలోనే మార్పులు వస్తున్నాయి, మరి మా పర్సన్‌లో ఏం రావా అంటే వాళ్ళలో కూడా వస్తున్నాయి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే వీళ్ళలో ఎమోషన్స్ రావాలి. వీళ్ళు ఇక్కడ చూడండి, నేను ఫస్ట్‌లో మీకు చెప్పాను కదా! మీ ఎనర్జీ అంటే క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే కపుల్ కార్డ్స్ ఉన్నాయి. సో మీలో ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో అవే ఎమోషన్స్ వీళ్ళలో రావాలి. మీ ఎమోషన్స్‌కి వాళ్ళు అట్‌లీస్ట్ వాల్యూ ఇవ్వాలి అంటే మీలో చేంజ్ ఏదైతే అవసరమో అది యూనివర్స్ మీలో తెస్తుంది. ఓకే. ఆల్రెడీ మీరు చేంజెస్‌లో వెళ్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది మీ లైఫ్‌లో. చే స్టార్ట్ అవ్వలేదని కాదు. చాలామంది ఆల్రెడీ చేంజ్ అయ్యారు కూడా. అండ్ చేంజ్ అయ్యే ప్రాసెస్‌లోకి వెళ్తారు కూడా. బట్ చేంజ్ అవ్వకుండా మీరున్నారు. లైక్ మీలో చేంజ్ అవ్వలేదు. మీరు డిప్రెస్ ఎనర్జీలో వెళ్తున్నారు అంటే మేబీ ఈ రీడింగ్ మీకు మ్యాచ్ కాకపోవచ్చు మోస్ట్‌లీ ఎక్కువగా. ఓకే. అండ్ ఇక్కడ king of cups and queen of cups అంటే death clarify king of cups అంటే మీ పర్సన్‌లో సడెన్‌గా ఏంటంటే ఎమోషన్స్‌కి వాల్యూ అనేది తెలుస్తది. ఇప్పుడు మీరు ఏదై ఎప్పుడైతే ఎమోషన్స్ ఇవ్వడం ఆపేస్తారో ఈ పర్సన్ విషయంలో, అప్పుడు మీ పర్సన్‌లో ఎమోషన్స్‌కి విలువ ఇవ్వాలి. ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఫస్ట్‌లో ఉన్నారు, బాగా ఎమోషనల్‌గా ఉన్నారు. అప్పుడు ఈ పర్సన్‌కి ఎలాంటి వాల్యూ తెలీదు. మీరు ఎంత ప్రేమనిస్తున్నా గానీ అది ఆహ్, మీరు అతి ప్రేమ చూపిస్తున్నారు లేదంటే వాళ్ళకి చిరాగ్గా అనిపించేది. సీ, మీరు చిరాకు పడేలాగా వాళ్ళని ప్రేమించలేదు. బట్ వాళ్ళ వ్యక్తిత్వం వల్ల వాళ్ళు చిరాకు పడ్డారు. ఓకేనా? వాళ్ళ ప్లేయర్ ఎనర్జీ అది. మీ తప్పు కాదు. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళలో ఎలాంటి రి రిగ్రెట్ వస్తుందంటే ఇప్పుడు వీళ్ళు ఎవరితో అయితే థర్డ్ పర్సన్‌తో ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండరు. అది వాళ్ళ మదర్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా వాళ్ళ వల్ల వాళ్ళు ఫేస్ చేస్తారు. ఎందుకు ఫేస్ చేస్తారంటే ఎవరితో అయితే వాళ్ళు థర్డ్ పార్టీతో ఉన్నారో అక్కడ ఎమోషన్స్ వాళ్ళకి రావు. మీరు ఇచ్చిన అటెన్షన్ రాదు. మీరు ఇచ్చినప్పుడు ఏంటంటే దాని వాల్యూ తెలియలేదు. మీరు ఇవ్వడం ఆపేశారు కాబట్టి దాని వాల్యూ తెలుస్తది పర్సన్‌కి. సీ అండి, కొంతమందికి మనం లెసన్ నేర్పించాలి, కొంతమందికి బుద్ధి నేర్పించాలి అంటే వాళ్ళకి మనం అతిగా ఇవ్వడం అనేది కూడా తప్పు. ఓకేనా? అతిగా ఎప్పుడు ఎవరికి ఇవ్వద్దు. సీ, వాళ్ళు మన పట్ల ప్రేమగా ఉన్నప్పుడు మనం ప్రేమ ఎంతైనా ఇవ్వచ్చు. వాళ్ళు లేనప్పుడు మనం ఇవ్వడం కూడా అది మనకి ఎఫెక్ట్ అవుతది. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే ఆ ఎమోషన్స్ వాల్యూ తెలుసుకుంటారు ముందు ముందు. అరే ఎమోషనల్ ఎంత ఇంపార్టెంట్, ఎమోషన్స్ మన లైఫ్‌లో ఎంత ఇంపార్టెంట్. అరే వెళ్తున్నాం, వస్తున్నాం, ప్లేయర్ ఎనర్జీ కాదు, ఎమోషనల్‌గా ఎలా ఉండాలి, ఎమోషన్స్ ఎంత మన లైఫ్‌లో ఇంపార్టెంట్ అనేది పర్సన్ తెలుసుకుంటారు. అండ్ ఏదైతే మీకు విలువ ఈ పర్సన్ ఇవ్వలేదో, ఏ విలువ అయితే మీరు కోల్పోయారు ఈ పర్సన్ విషయంలో, సీ మీకు చాలా విలువ ఉంది ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే రాంగ్ పర్సన్‌తో మీరు డీల్ చేశారు అంతే. సో ఆ విలువ, మీ వాల్యూ అనేది ఆ పర్సన్ ఎప్పుడు తెలుసుకుంటారు ఎప్పుడు తెలుసుకుంటారు అంటే మీరు స్ట్రిక్ట్‌గా అయినప్పుడు. ఆల్రెడీ మీరు అయ్యారు. ఇప్పుడు ఆ పర్సన్ తెలుసుకుంటారు. ఎందుకంటే పర్సన్ ఇప్పుడు వచ్చినా కానీ ఏదో వచ్చిన ప్లేయర్ ఎనర్జీలో వచ్చిన టైం పాస్ చేయడానికి వస్తే మీరు అసలు అలౌ చేయట్లేదు. ఇక్కడ చూడండి, మీ ఎనర్జీలో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉందంటే మీరు కత్తి పట్టుకొని కూర్చున్నారు. ఓకే. అంటే చాలా స్ట్రిక్ట్ ఎనర్జీలో ఎప్పుడు రా నేను చెప్తా అన్నట్టుగా <laughs> ఉన్నారు మీరు. సో ఇలాంటి ఎనర్జీలో మీరు ఆహ్, కన్వర్ట్ అయ్యారు. ఒక ఇప్పుడు ఎలాంటి ఎనర్జీ అంటే నేను చెప్తాను మీకు. ప్లీజ్ నాకు కాల్ చెయ్యి, ప్లీజ్ నాకు మెసేజ్ చెయ్యి అన్న దగ్గర నుంచి ఇప్పుడొస్తే చెప్తాను ఈ పని అన్నట్టుగా అయ్యారు మీరు. అంటే కన్వర్ట్ అనేది అయ్యారు కదా! ట్రాన్స్‌ఫర్మేషన్ మీలో వచ్చింది. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే మీ కనెక్షన్‌లో ఈ పర్సన్ మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు ముందు ముందు హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకుంటారు. సీ అండి, మీ పర్సన్ ప్లేయర్. ఓకేనా? వాళ్ళలో ఈ మెచ్యూరిటీ లేదు, వాళ్ళలో క్లారిటీ ఉండదు, వాళ్ళలో సెల్ఫిష్ ఉంది డెఫినెట్‌గా. బట్ మీ లైఫ్‌లో మీరు గ్రో అవుతుంటే ఆ పర్సన్‌కి జెలస్ వస్తది. అంటే కుళ్ళు అనేది వస్తది. అరే! ఈ పర్సన్‌ని నేను మిస్ అయ్యాను, లేదంటే ఈ పర్సన్ని ఛ! ఈ పర్సన్‌తో నేను అలా ప్రవర్తించి ఉండకూడదు, అందుకే నా నుంచి దూరం అయిపోయింది అని ఒక ఆలోచన అయితే డెఫినెట్‌గా వస్తది ఫ్యూచర్‌లో. సీ అండి, మీ పర్సన్ నుంచి క్లారిటీ వస్తదని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారు, మ్యారేజ్ చేసుకుంటారని నేను మీకు ఫాల్స్ హోప్స్ ఇవ్వట్లేదు. ఓకేనా? షుగర్ కోట్ చేయట్లేదు. బట్ వీళ్ళకి మీ వాల్యూ తెలుస్తది. అది మీ వల్లే తెలుస్తది. ఎందుకంటే మీరు స్ట్రాంగ్ అవుతున్నారు కాబట్టి తెలుస్తది. ఓకేనా? సో, ఎందుకు యూనివర్స్ మీలలో స్ట్రాంగ్‌నెస్ తెస్తుంది అంటే because మీ పర్సన్‌కి తెలియాలి. కొంతమంది ఏంటంటే వాల్యూ తెలవ తెలియని వాళ్ళు ఏంటంటే తెలుసుకుంటారు. ఓకేనా? మీరు స్ట్రిక్ట్‌గా ఉంటేనే తెలుసుకుంటారు. మీరు నాన్న, కన్నా, బుజ్జి అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే రిగ్రెట్ అవుతారా అండి అంటే యెస్ అండి. మీరు ఎప్పుడైతే మీ లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉంటారో మీ లైఫ్‌లో ఇప్ ఎప్పుడైతే మీరు హోప్స్ వదిలేస్తారో ఈ పర్సన్ మీద, ఎప్పుడైతే మీరు ఎమోషనల్‌గా ఉండడం ఆపేస్తారో ఈ పర్సన్ మీద, వాళ్ళు మిస్ అవుతారు. మీ మీరిచ్చిన ప్రేమని, మీరిచ్చిన ఎమోషన్స్‌ని ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వదు. మీరు ఎప్పుడైతే మారిపోయి ముంగటికి వెళ్తూ ఉంటారు కదా మీ జీవితంలో, అప్పుడు వాళ్ళు మీ ఎమోషన్స్‌ని డెఫినెట్‌గా మిస్ అవుతారు. మిమ్మల్ని స్టాక్ చేయడం మొదలు పెడతారు. మిమ్మల్ని చేజ్ చేస్తారు. మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైనా మాట్లాడినా కూడా, వాళ్ళతో డీల్ చేసినా కూడా మీ డెసిషన్ అనేది స్ట్రాంగ్‌గా ఉండాలి. మీకేం కావాలి పర్సన్ నుంచి, మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారనేది కరెక్ట్‌గా ఉండాలి. అంటే స్ట్రాంగ్‌గా ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మీరు ఒక డిసైడ్ అయ్యారు. ఈ పర్సన్‌తోని మీకు కమిట్మెంట్ అయితే కావాలి, లేదంటే లేదు. మ్యారేజ్ కావాలి, లేదంటే నాకు అవసరమే లేదు ఈ కనెక్షన్ అనేది మీరు స్ట్రాంగ్‌గా ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయం మీద స్ట్రాంగ్‌గా ఉండండి. ఓకేనా? ఒక క్లారిటీతో ఉండండి. మీ పర్సన్‌కి ఎలాగో క్లారిటీ ఉండదు. ఆహ్, కన్‌ఫ్యూజ్డ్‌గా ఉంటారు. ఒక మాట అంటారు, ఇంకో మాట మీద నించోరు. కానీ మీరు మెచ్యూర్, మీరు స్ట్రాంగ్ వుమెన్ లేదంటే మ్యాన్ ఇక్కడ. ఓకేనా? ఇది వీడియో చూస్తున్నారు. సో, మీరు మీ లైఫ్‌లో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలంటే అది మీ ఫ్యూచర్‌కి ఎఫెక్ట్ అవ్వద్దు. మీ ఫ్యూచర్‌ని ఎఫెక్ట్ చేయొద్దు. ఓకేనా? సో, వీళ్ళు మిస్ అవుతారంటే డెఫినెట్‌గా మిస్ అవుతారు. రిగ్రెట్ కూడా అవుతారు. అది మీలో మార్పు వల్ల. ఓకేనా? కానీ పర్సన్‌తో డీల్ చేసే విధానం మీరు కరెక్ట్‌గా ఆహ్, క్లారిటీగా ఉండాలండి. ఓకేనా? మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను.
Hanged man. మీరు చాలా రియలైజేషన్స్ త్రూ వెళ్తారు. ఈ కనెక్షన్‌లో మీలో చాలా ఆహ్, స్ట్రిక్ట్ ఎనర్జీ వచ్చేస్తది. ఈ పర్సన్ ఇక్కడ చూడండి ఎంపరర్ ఎనర్జీ వస్తుంది మీలో. మీరేంటంటే బ్యాలెన్స్డ్‌గా ఉంటారు ముందు ముందు. మీ కెరియర్ గురించి, మీ లైఫ్ గురించి చాలా ఆలోచిస్తారు. మీరు ఎలా అవుతారంటే ముందు ముందు మీ లైఫ్‌లో ఎవరైతే నెగెటివ్ ఉన్నారో వాళ్ళని ఇలా తీసి పాడేయడానికి మీరేం ఆలోచించరు. చాలా ఈజీగా మీరు తీసి పాడేస్తారు. ఎందుకంటే మీరు అంత స్ట్రాంగ్ అయ్యారు కాబట్టి. మీలో ఎమోషన్స్ అనేవి పోయాయి. సీ మే ఎమోషనల్ ఎమోషన్స్ ఉన్నాయి మీలో. కాకపోతే ఏంటంటే రాంగ్ పర్సన్స్ గురించి లేవు. తప్పుడు పర్సన్స్‌కి మీరు ఎమోషన్స్ అస్సలు ఇవ్వరు. తప్పుడు పర్సన్స్‌కి అయితే మీరు అసలు మీ ఎమోషన్స్ కూడా చూపించరు. ముందు ముందు ఎలా అంటే మీ మనసు రాయి అయిపోతుంది అలాంటి పర్సన్స్ కోసం. అందరి కోసం కాదు, మీ మనసు రాయి అయిపోతుంది అలాంటి పర్సన్స్ కోసం. అండ్ మీరు ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినా, అంటే మీ లైఫ్‌లో మీరు ఎంత మారుతారంటే ఎవరైనా ఇట్లా నెగెటివ్‌గా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఫస్ట్‌లో మీ పర్సన్ వచ్చినప్పుడు మీ పర్సన్ నెగెటివ్ అని మీకు అసలు తెలీదు. ఇంత బాధ పెడతారు ఈ పర్సన్ అని మీకు తెలీదు ఫస్ట్. కానీ ముందు ముందు మీరు ఇలాంటి పర్సన్స్‌ని ఇట్టే కనిపెట్టేస్తారు. కనిపెట్టేస్తారు. అరే ఈ పర్సన్ చాలా తేడాగా ఉన్నారు, లేదంటే ఈ పర్సన్ వల్ల నాకు స్ట్రెస్ ఉంది రా భయ్ అని అనిపించింది అనుకోండి మీకు, ఆ పర్సన్ని ముందే దూరం పెట్టేస్తారు. ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి రాకముందే ఆ పర్సన్ని కొంచెం దూరం పెట్టేస్తారు మీరు. ఆ పర్సన్ని రానివ్వరు మీ లైఫ్‌లో. ఎందుకంటే మీరు చాలా ఆహ్, మీ ఇంట్యూషన్ బాగా వర్క్ అవుతుంది, మీకు రియలైజ్ అవుతుంది. అండ్ మీరు ఎలాంటి పర్సన్స్‌ని అలౌ చేయరు. వాళ్ళ వల్ల మీరు స్టక్ అయిపోతున్నారు, వాళ్ళ వల్ల ఎలాంటి క్లారిటీ రావట్లేదు, వీళ్ళకి ఈగో ఉంది అంటే అలాంటి పర్సన్స్‌కి మీరు దూరంగానే ఉంటారు. సో అలాంటి you know మార్పు మీలో వస్తుంది. అండ్ గైడెన్స్ కూడా అదే అండి. సో నెగటివ్ పర్సన్స్‌ని ముందే పసిగట్టేంత ఇంట్యూషన్ మీలో వస్తుంది. అండ్ మీరు వాళ్ళకి దూరంగానే ఉంటేనే మంచిది. ఓకేనా? సో ఎక్కడ క్లారిటీ లేదో అక్కడ మనం డీల్ అవ్వడం అదొక హెడేక్, లేదంటే అదొక కన్ఫ్యూజన్. అలాంటి కన్ఫ్యూజన్ ఎనర్జీలో మీరు ఉండొద్దు. ఓకేనా? సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి ఇంకా క్లారిటీ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోండి. నా తప్ నా సారీ నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం ప్లీజ్ మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching.